హాయ్ అండి, ఇవాళ నేను వచ్చేసి Healthy laddu recipe చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే అన్నమాట, కొత్తదైతే ఏం కాదు. అదేనండి మన నువ్వుల లడ్డు. సో నువ్వుల లడ్డు రకరకాలుగా కొంతమంది వాళ్ళ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. అయితే నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. ఇక్కడ రెండు గ్లాసులు నువ్వు తీసుకు నువ్వులు తీసుకొని వేయించుకుంటున్నాను. అండ్ అలాగే కొంచెం కొబ్బరి పక్కన తీసుకొని పెట్టుకున్నాను అనమాట, ముక్కలుగా కట్ చేసేసి. ఇప్పుడు ఈ నువ్వులు బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి బెల్లం యాడ్ చేసుకుంటున్నాము. బెల్లం అనేది అంటే మనకు ఎంత స్వీట్ కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా స్వీట్ ఉంటే ఇష్టపడరు కదా. సో చాలామంది మనకు నువ్వులు వేయించిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసేటప్పుడు బెల్లం వేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మేము మాత్రము నువ్వుల్ని వేయించేటప్పుడే బెల్లం కూడా యాడ్ చేసి వేయించుకుంటున్నాం అనమాట. నువ్వుల లడ్డు అనగానే నువ్వుల్లో చాలా కాల్షియం ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ లడ్డు ఖచ్చితంగా తినాల్సిందే అనమాట. ఇందులోకి ఒక రెండు యాలకులు తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు వేయించుకున్నటువంటి నువ్వులు అండ్ అలాగే బెల్లము అంతా కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. అండ్ యాలకులు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొబ్బరి కూడా ఇందులోకి యాడ్ చేసేసి చక్కగా ఇప్పుడు మనము గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. And iron rich, calcium rich. తప్పకుండా పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళైనా సరే, మీరైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఇలా నువ్వుల లడ్డు చేసుకుని తినడం వల్ల హెల్త్కి హెల్త్ అండ్ మనకు ఐరన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాడీలో బ్లడ్ బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాము. చాలామంది కొంచెం ఎక్కువ హడావిడి చేసి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఇలా పొడిలాగైనా ఉంచుకోవచ్చు, లేదా ఒక చిన్న ఉండలు తీసుకొని అలా తీసుకొని రోజు ఒక చిన్న ఉండ తిన్నా కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Please subscribe.